నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను అన్నవరం ప్రసాదం చేస్తున్నానండి. ఎలా వస్తుందో ట్రైల్ వేద్దారని కొద్దిగానే చేస్తున్నాను. ముందు చూసేయండి. ముందుగా ఈ గోధుమ కర్నోక ఉంటుంది కదండి, అది వేపించుకోవాలి. లైట్గా వేయించుకున్న తర్వాత ఒకటికి నాలుగు గ్లాసులు, ఒకటికి నాలుగో వంతు వాటర్ వేయాలండి, నాలుగు వంతులు. తర్వాత రెండు వంతులు అయితే బెల్లం వేయాలి. ఈ బెల్లం ఆర్గానిక్ బెల్లం అండి, మా అక్కగారు అమ్మాయి ఒకసారి తెచ్చి ఇచ్చింది నాకు. సరే అని అది బెల్లం కొంచెం కరగబెట్టి, నేను ఎందులో అయినా బెల్లం కరగబెట్టే వేస్తాను కదా, బాగా కలుస్తుంది. ఇంక ఈ రవ్వ ఉడికిపోయిన తర్వాత ఈ బెల్లం తెచ్చి పాకం పాకం అక్కర్లేదండి, జస్ట్ కరిగితే సరిపోద్ది. వేసి బాగా ఉడకనివ్వాలండి. తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. బాగా ఎగరనివ్వాలి. చూసారా దగ్గర పడుతుంది, కొంచెం ఉడకనిద్దాం. యాలక్కాయ కూడా వేసుకుని యాలక్కాయ పొడి చూసారా దగ్గర పడిపోయింది. అన్నవరం ప్రసాదం రెడీ అయిపోయింది. చూడండి, చూడడానికే కాదండి తినడానికి కూడా చాలా బాగుంది. అచ్చు ప్రసాదం లాగే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.